కేబిఆర్ న్యూస్కి స్వాగతం ఒక కేంద్ర వచ్చారు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కూర్చున్నారు దాని పక్కన ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్నారు ఆ పక్కన వచ్చి ఒక కేంద్ర సహాయ మంత్రులు ఉన్నారు అందరూ ఉండి ఏం మాట్లాడలే పేపర్లో ఏమొచ్చిందండి మాజీ ముఖ్యమంత్రి సొంత బిల్డింగ్లు ఎన్నో ఉన్నాయి ఆయన ఎన్ని ఎకరాలు లేకొట్టుకున్నాడు ఆయన రోజు ఏం భోజన చేస్తాడు ఈ పక్కన వచ్చి ఇది ఇదా ఇవ్వండి డిస్కషన్లు ఏదైనా ఒక పెద్ద రోజు ఇద్దరు కలిశారంటే దాని మీద రాష్ట్రానికో రా రాష్ట్రానికో దేశానికో సంప్రదించి ఒక మంచి కార్యక్రమం ఏం వస్తుందా దాని నుంచి ఏది జరుగుతుందా అని చూస్తుంటాం అది అభిమానిసి ఆ ఇంటికి వచ్చి ఎన్ని బాత్రూమ్లు ఉన్నాయి ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయి ఇదా అండి డిస్కషను దాన్ని వచ్చి పత్రికల్లో వచ్చి ప్రధాన అంశాలు లేవు ఇదా అండి ఇది ఇదా చెప్పండి ఇంకోటి అడిగారు మీరు ఋషికొండ భవనం అని రుచికొండ భవనం అని చెప్పి ఆరో చెప్పా భవనం ఎస్ ఐదు వందల కోడ్లు కట్టి ప్రొద్దుపోవనం ఇచ్చారు తప్పే ఉంది ఖర్చు పెట్టేస్తే ఇప్పటికీ ఒప్పుకుంటాం కదా అందులో ఏదైనా అవతగా దొరికితే చూసుకోండి ఏంటి తప్పేంటి ఏంటి తప్పు చెప్పండి నాకు అర్థం అప్పుడు నూట డెబ్బై ఇవాళ యాభై పేపర్లో చూశాను నేను జీఎన్బిబీ పేపర్కి వచ్చి రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు ఆయన తోచి కలిసి రేపు ఉదయం కాఫీ తాగుతున్నారు లేకపోతే ఇంకో దానికి ఎంతో ఇచ్చారు దానికి తాగుతున్నారు గత ప్రభుత్వాలు కూడా ఇచ్చారు తాగుతున్నారు అది రాష్ట్రాన్ని పబ్లిసిటీ అనేది మీ ఉద్దేశం ప్రజలు వచ్చి సామాన్య ప్రజలు అనుకుంటారు ఇదేంటి దొబ్బరా అని వాళ్ళు అనుకుంటారు ప్రభుత్వాల ఉద్దేశాలు వేరు లక్ష్యాలు వేరు పిల్లదోళ్ళకు ఆలోచన విధానాలు వేరు అది వాస్తవం కదా అందుకని దాని గురించి వచ్చి దాని గురించి డిన్నర్ మీటింగు డిన్నర్లో కుడిపక్క ఇరు కూర్చొని ఎడంపెక్కి కూర్చొని ఉత్తర నీళ్ళు దక్షిణ నీళ్ళు వీళ్ళిద్దరూ ఇవన్నీ దానికి ఇంటికి ఎన్ని గదులు ఉన్నాయి ఎన్ని బెటరూమ్లు ఉన్నాయి ఇవి ఇవా డిస్కషన్ ఏం కర్మ వచ్చిందండి చెప్పండి ఇంకోటి అడగండి అందుకే అడిగిన అనౌన్స్మెంట్ ఉందా లేదండి అంతే ఎందుకు అంత రాజకీయ పార్టీలు ఆ పార్టీ ఆలోచన ప్రకారము వాళ్ళ తాలూకా దీని ప్రకారము ఆలోచన చేసుకుని చేస్తుంటాయి రాష్ట్రం వచ్చి ఒక యూనిట్ కదా రాష్ట్రం మా తమిళనాడును తీర్చి ఇక్కడితేనే వరుస వాళ్ళు తీసుకొచ్చి మా పెడితే తప్పు కానీ రాష్ట్రం ఒక యూనిట్ కాదా ఇప్పుడు మన ఏ జిల్లా ఇప్పుడు మన మన దగ్గర ఉన్న మా కాదండి మన దగ్గర మన దగ్గర ఉన్న కొంతమంది ఒకరిద్దరు ఎంపీఎలు ఉన్నారు వాళ్ళు వేచేలా వాళ్ళు అదే వాళ్ళు ఏజ్ వాళ్ళు ఎంపీలు ఎమ్మెల్యేలు వేసేలా వాళ్ళు అది వాళ్ళు ఓటు ఎక్కడ తాలూకా పుట్టిన తేదీలు ఎక్కడ ఎక్కడున్నాయి అది వాళ్ళ ఎక్కడ ఎక్కడుందో వాకి ఎక్కడ ఉన్నాయి ఎక్కడ ఉన్నాయి వందల కిలోమీటర్లు ఉన్నాయి ఏమేమి సార్ నువ్వే ఒకసారి ఆలోచించుకొని మాట్లాడితే అడిగితే బాగుంది క్వశ్చన్ అది అందుక మరి నేను అడిగే చెప్పాను వాళ్ళ దృష్టి ఆస్తు యూనిట్ మరి మా దృష్టి పెట్టుకోదా అది ఏదమ్మా తినసీనేటి అప్పు తప్పే ఉంది అంటే బాధ్యత లేదు నాకు అర్థం అండి బాధ్యత లేదు ఉంటుంది ఉంటాయి తప్పే ఉంది రేపు మరి అనకాపల్లి ఎంపీగా మరి ఎవరు ఏం పేరు ఎం పేరు అక్కడ ఎవరు లేడా పార్టీకి చెప్పు అంత పెడుతున్నాను నువ్వు ఒప్పుకుంటూ ఒప్పుకుంటాను నువ్వు నువ్వు చెప్పు నువ్వు నువ్వు మరి అంతే అయిపోయి ఇంక దాని గురించి మాట ఎందుకు అలాగా ఏంటి రేపు రేపు తెలుసువా ఇప్పుడు ఆమోదిస్తారు లేదు రేపు తెలుస్తుంది రేపు తెలుస్తుంది రా ఆమోదించడం అనేది ఎన్ని అయిన తో తెలుస్తుంది కంటిన్ చేయడం ఇంకా తీసుకోవడం సరే ఏంటిది ఖాయి తీసేడానికి వేస్తారా ఏంటి ఇది నువ్వు అడిగే కోసంకి అది మీ క్లారిటీ లేదు నా క్లారిటీ ఉంది సార్ ఇగో ఒక విషయాన్ని మీరు గుర్తుంచుకోండి రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ సిద్ధాంతాలు వాళ్ళ ఆలోచనలు వాళ్ళ విధానాలు ఉంటాయి అయినప్పుడు అడగాలి తప్ప రేపు అడిగితే ఎవడు చెప్తాడు రేపు నువ్వు రేపు ఉద్యోగం ఉండడానికి క్లారిటీ ఉంది నీకు ఎవరు చెప్తాడు చెప్పు